Welcome to Star9 News.
Busarajupalli గురుకుల ఆశ్రమ కళాశాలలో షెడ్ ప్రాజెక్టు డైరెక్టర్ సుధీర్ కుమార్ ఆధ్వర్యంలో హస్తకళల అవగాహన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Handicrafts Ministry of Textile Assistant Director Aparna Lakshmi పాల్గొని మాట్లాడుతూ హస్తకళల నైపుణ్యతను వివరించారు. ప్రకృతిలో లభ్యమయ్యే వనరులను ఉపయోగించి హస్తకళాఖండాలు ఏ విధంగా రూపొందించాలో, అందుకు నిపుణులైన వారితో శిక్షణ కల్పించి తయారు చేసిన వస్తువులను ఏ విధంగా మార్కెట్ చేసుకోవాలో తెలిపారు. హస్తకళల ఖండాలు తయారీకి వినియోగించే పరికరాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో సత్యనారాయణ, ఫిలిప్ కళాశాల ప్రిన్సిపాల్, సిబ్బంది పాల్గొన్నారు.
పెడతామండి. మీ పిల్లల్లో ఒక స్పిరిట్ ఉంది, దాన్ని మేము ఇగ్నైట్ చేస్తాము. శేష మేడం గారికి and all the other officials of the dais, so అందరికీ కూడా నమస్కారాలండి. సో ఈ ప్రోగ్రాము మన కళాశాలలో కండక్ట్ చేయటం అనేది నిజంగా మనకి లభించినటువంటి
ప్రాజెక్ట్ చేస్తే గవర్నమెంట్ సపోర్ట్ చేయడానికి ఉంది. సో ఇదొక స్కీము. అలాగే పిఎం
చేనేతలు హ్యాండ్లూమ్ డిపార్ట్మెంట్, హస్తకళలు హ్యాండిక్రాఫ్ట్స్ డిపార్ట్మెంట్. మా డిపార్ట్మెంట్లో 67 ఫీల్డ్ ఆఫీసులు, అంటే హ్యాండిక్రాఫ్ట్ సర్వీస్ సెంటర్స్ అంటాము. మొత్తం ఇండియాలో మొత్తం 67 ఆఫీసులు ఉంటాయన్నమాట. స్టేట్కి 4. చూసారా ఎప్పుడైనా? వెళ్ళలేదా? ఎప్పుడైనా స్టడీ టూర్ కండక్ట్ చేద్దాము స్టూడెంట్స్కి. మా క్లస్టర్ విజిట్స్ అలా చేస్తూ ఉంటాం. సో ఇప్పుడు చిన్నగా అంటే ఈ కొన్ని క్రాఫ్ట్స్తో మీకు ఇక్కడే డెమాన్స్ట్రేషన్ అండ్ డిస్ప్లే పెట్టామన్నమాట. అంటే మీరు అక్కడ దాకా వెళ్ళలేరు కాబట్టి కొన్ని ప్రొడక్ట్స్, అది కూడా ఎస్పెషల్లీ ట్రైబల్ ప్రొడక్ట్స్ తీసుకొచ్చి ఇక్కడ మేము డెమాన్స్ట్రేషన్ ఇస్తున్నాం. సో మా డిపార్ట్మెంట్ గురించి ఆల్రెడీ చెప్పారు సార్. ఏం డిపార్ట్మెంట్ అమ్మా? Ministry of Textiles, Government of India, Development Commissioner, Handicraft. మీరు అనుకోవచ్చు వీళ్ళు మా దగ్గర ఎందుకు వచ్చారు, వీళ్ళకు హ్యాండిక్రాఫ్ట్స్కి ఏం సంబంధం, ఇక్కడున్న హ్యాండిక్రాఫ్ట్ ఆర్టిజన్స్కి వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళ నుంచి ఏం ఉపయోగం వాళ్ళకి, వాళ్ళకు వీళ్ళ లైవ్లీహుడ్ ఇస్తారు. ఆల్రెడీ డౌట్స్ వచ్చింటాయి కదా, సార్ కూడా కొన్ని చెప్పారు మేము వాళ్ళకి ఏం చేస్తామని చెప్పేసి. డిపార్ట్మెంట్ న్యూఢిల్లీలో ఉంటుంది, మా మినిస్ట్రీ న్యూఢిల్లీ. న్యూఢిల్లీలో మా హెడ్ ఆఫీస్ కూడా ఉంటుంది, డెవలప్మెంట్ కమిషనర్ హ్యాండిక్రాఫ్ట్స్ ఆఫీస్ అక్కడ ఉంటుంది. మినిస్ట్రీ 2 వస్తాయి మాకు. మినిస్ట్రీలో ఈ చీర కోసం బాగా డిమాండ్ ఉంది. విజయవాడ ఎగ్జిబిషన్లో కొంతమంది అయితే మాకు ఇచ్చేయండి ఈ చీర తీసుకెళ్ళిపోతామని 2-3 సార్లు తిరిగారంట స్టాల్కి. కొన్ని ప్రొడక్ట్స్ అట్లనే యాక్చువల్లీ డిస్ప్లే మెటీరియల్స్గా పెట్టామన్నమాట. ఇది జస్ట్ డిజైన్ వర్క్షాప్లో ట్రయల్ బేసిస్లో చేసి ఫ్లవర్స్ చేసి వాళ్ళకు బొకేగా ఇస్తే ఇంటికి వెళ్ళి కూడా డెకరేట్ చేసుకుంటారా? అది మార్కెటింగ్ అవుతుందా? అది మార్కెటింగ్ స్కిల్ ఇక్కడ. సో వేస్ట్గా పడేసిన కార్న్ హస్క్ తీసుకొని మేము ఇలా తయారు చేస్తాం. బాగుందా?